స్కూల్స్ రీఓపెన్ రోజున రావడం, అదేవిధంగా ఈ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూల్ విద్యార్థులకి మెరుగైన భోజనం అందించాలనే ఆలోచనతోటి మరి ఫైన్ రైస్, మరి ఏదైతే సన్న బియ్యం ఉందో ఆ సన్న బియ్యం ద్వారా మరి విద్యార్థులందరికీ కూడా ఒక మంచి భోజన వసతిని ఏర్పాటు చేసే విధంగా మరి ప్రభుత్వం ముందుకు వచ్చింది. నేను ప్రత్యేకంగా ఈ ప్రభుత్వాన్ని కూడా నేను అభినందన తెలియజేసుకున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కానీ ఈ సందర్భంగా కూడా మన అభినందన తెలియజేయవలసి ఉంది. ఎందుకంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ఏదైతే ప్రభుత్వ స్కూల్స్ ఉన్నాయో ఆర్థికంగా వెనకబడిన వారు కూడా మరి ఇక్కడ ఎక్కువ మంది చదువుకునే పరిస్థితి, మరి వారందరికీ కూడా మంచి చదువును ఇవ్వాలి, అదేవిధంగా మంచి భోజనాన్ని కూడా ఏర్పాటు చేయాలి. మరి ప్రభుత్వం నుంచి పూర్తిగా వారందరికీ సహాయ సహకారాలు అందించాలన్న ఆలోచనతోటి మరి ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పి ఈ సందర్భం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి గౌరవ ఎంఈఓ.